అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మకర రాశి వాళ్ళ విషయంలో ప్రధానంగా మనం తీసుకున్నట్లయితే వీరికి ముఖ్యంగా ఆర్థిక విషయాలు కానీ, ఎదురు చూసిన విషయాలు కానీ చాలా వరకు ఆశాజనకంగా ఉంటాయి. అంటే ఏ విషయంలో అయితే మీరు ముందుకు వెళదామని ప్రయత్నం చేస్తున్నారో ఆ విషయంలో మీరు ఆశించిన ఫలితాలు లాంటివి లభ్యమవ్వడం, అంటే పెద్దల యొక్క సహకారంతో పాటుగా మీ ఆలోచనలను పదును పెట్టుకుంటూ మీరు ముందుకు వెళ్ళడానికి చేసే పనులలో మీకు అనుకూలతలు, ఆ విషయంలో మీకు భాగస్వామి యొక్క తోడ్పాటు, వారి యొక్క ఆలోచనలని మీ ఆలోచనలు కలిపి మీరు కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది, వ్యాపార వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు కాకుండా చిన్ననాటి మిత్రులని, శ్రేయోభిలాషులని సంప్రదిస్తూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశిలోకి వచ్చే నక్షత్రాలు కనుక తీసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర 3 పాదాలు. ఈ కుంభరాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా వృత్తిపరమైన విషయాలలో పెద్దలతో మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు, సంప్రదించేటప్పుడు తోబుట్టువులతో కానీ, వృత్తిపరమైన విషయాల్లో పెద్దలతో కానీ, ఉన్నత స్థాయి వ్యక్తులతో కానీ సంప్రదించేటప్పుడు భేదాభిప్రాయాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే షార్ప్గా ఉండే వస్తువులతో కానీ, డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ, ఎలక్ట్రిక్ పరికరాలతో కానీ వీలైనంత వాటితో తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ డ్రైవింగ్ విషయాల్లో కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆర్థికపరమైన విషయాల మీద ఎక్కువ శాతం మీరు దృష్టి కేటాయించడం వల్ల దాన్ని అభివృద్ధి పరంగా ఏ రకంగా చేస్తే ఇంకొక, అంటే ఒకేసారి ఒకే వృత్తిలో ఉన్న ఇంకొక వృత్తి కొరకు ప్రయత్నాలు చేయడం మాత్రమే కాకుండా ఎట్ ఏ టైం రెండు పనులు చేయడానికి కూడా మీరు ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు.
మీనరాశి. అమ్మ, మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మీనరాశిలో ఈ యొక్క పూర్వపాద 4 పాదం, ఉత్తరపాద 4 పాదాలు, రేవతి 4 పాదాలు, ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క మీనరాశిలోకి వచ్చే దాంట్లో చెప్తాము. మీ వీళ్ళకి దూర ప్రయాణాలకి, అలాగే విద్యాపరమైన విషయాలలో ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలు మిశ్రమ ఫలితాలు ఇవ్వడానికి అవకాశం అనేది ఒకటి ఉంది. అలాగే ప్రయాణ సంబంధమైన విషయాలలో కానీ, తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో కానీ కొంత స్థిమితం అనేది కొంతవరకు తక్కువగా ఉంటుంది. అంటే వారి మీద దృష్టి కేటాయించడం, వారి ఆరోగ్య విషయాల్లో కానీ వారి యొక్క సహకారాన్ని అందించే విషయంలో కానీ ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తూ ముందుకు పెడతారు. అలాగే మీరు పుణ్యబలాన్ని పెంచుకునే విధంగా ప్రయత్నాలు చేయాలి. ఉపాసనా బలం తగ్గుతూ ఉంటుంది కనుక, అంటే అనుకున్న పనులు అనుకున్న టైంలో అవ్వకపోవడం వల్ల కొంత నిర్వేదంలాగా, కొంత అసంతృప్తిలాగా, ఏంటి పనులు ఇలాగ ఆర్థికమైన విషయాలలో ఇలాగ ఆగుతూ వస్తుందనే భావన, లేకపోతే సంతాన సంబంధమైన విషయాల్లో కానీ, ఇన్వెస్ట్మెంట్ విషయంలో కానీ ఆ రకమైన రకరకాల ఆలోచనల వల్ల మానసిక ప్రశాంతత అనేది కొంతవరకు తక్కువగా ఉండే అవకాశం ఉంది కనుక ముందు పుణ్యబలాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఆ పుణ్యబలం పెంచుకోవడానికి కూడా శ్రీరామ జయరామ జయ జయ రామ రామ శ్లోకాన్ని పఠిస్తూ ముందుకు వెళ్ళడం బట్టి మానసిక ప్రశాంతత, తద్వారా అనుకున్న పనులు సాధించడానికి మీకు ఒక స్థైర్యం అనేది ఏర్పడుతున్న విషయాన్ని మనం.